ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు.
అది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. నిన్న నేను వాళ్ళ పేపర్లో చూసా, కడప హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారు భయపడ్డాడు. లేకపోతే ఏముందిలే అని చెప్పి దేవుడికి తెలుసు మీకు తెలుసు అని చెప్పి చెప్పాడు కదా. చిన్నాన్ని ఎవరు చంపారో ఆయన క్లియర్గా చెప్పాడు, దేవుడికి తెలుసు ప్రజలకు తెలుసు అని చెప్పి మరి చాలా మరి అంత రెక్లెస్గా ఉన్న వ్యక్తి మరి భయపడుతూ కడప కోర్టుకి వెళ్ళి, హైకోర్టుకి కాదు కడప, ఇలా జనరల్గా ఎప్పుడైనా ఇలాంటి వ్యాఖ్యలు రావాలంటే హైకోర్టుకి వెళ్తారు ఎవరైనా. మరి కడప కోర్టుకి వెళ్ళి ఇలాగా మర్డర్ చేసామని చెప్పి అంటున్నారు, అలా ఎవరో మాట్లాడకుండా ఉండాలి అంటే I think chandrababu naidu గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, షర్మిల అండ్ సునీత వీళ్ళ ఐదుగురికి ఆ మర్డర్ కేసు గురించి మాట్లాడవద్దని చెప్పి ఉన్నారు. అంతే కదా, ఐదుగురికేగా, నానికి, వర్మకే, రాధాకృష్ణకే, నాకు కాదు, సీను నీకు కూడా కాదు. మనం మాట్లాడుకోవచ్చు, మనకు లేదు కడప కోర్టు ఆర్డర్, మనకు లేదు. వాళ్ళు స్పెసిఫిక్గా వాళ్ళు మాట్లాడుతున్నారని చెప్పి అన్నారు. కానీ ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటంటే, ఇవాళ సాక్షి పేపర్ చదవలేదు కదా, నిన్న మొన్న చదివా. మరి నిన్న మొన్న ఎప్పుడు సాక్షిలో దానికి ముందు కూడా వివేకానంద రెడ్డి గారిని, వారి కుమార్తె, వారి అల్లుడు వీళ్ళే హత్య అనుకున్నారు. ఒరిజినల్గా పేపర్లో అప్పుడు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి దేన్నైతే chandrababu naidu గారు చూస్తే భయపడతారో అదే ఆయన చేతిలో పెట్టి, ఏది గొడ్ల లేకపోతే కత్తి ఏదో పెట్టాడు అప్పుడు, వేట కత్తి. అంటే డైరెక్ట్గా గొడ్ల అంటే నీకెలా తెలిసిపోయింది అంటారని మరి చేతి కత్తి పెట్టినట్టున్నాడు అప్పుడు ఫోటోలో తిట్టాడు. మరి అలా అవన్నీ చేయొచ్చా? సిబిఐ ఛార్జ్షీట్లో చాలా స్పష్టంగా ఏ టైంకి ఎవరు ఎక్కడ అసెంబ్లీ అయ్యి ఇవన్నీ చేశారు, ఏ టైంకి తెల్లవారుజామున ఎవరు, అప్పట్లో తాడేపల్లి కాదు కదా, ఏంటది లోటస్ పాండ్ బంగ్లాకి ఎవరు ఫోన్ చేశారు, ఈయన పాత చీఫ్ సెక్రటరీ గారు అజయ్ కల్లం గారు ఏం చెప్పారు, ఇవన్నీ కూడా కోర్టు పరిధిలో ఉన్నాయి. ఒకసారి కోర్టు పరిధిలో పబ్లిక్ డాక్యుమెంట్ అయిన తర్వాత నాకు తెలిసి కోర్టు డాక్యుమెంట్ మీద, పబ్లిక్ డొమైన్ మీద మాట్లాడకూడదు అంటానికి లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక 70 కేసులు ఉన్నాయని రాస్తాడు రేపు అఫిడవిట్లో. నేను కూడా నా మీద మావాడు పెట్టినయే ఉన్నాయి, జగన్ పెట్టినయే ఉన్నాయి, ఇంకేయో 2-3 అన్నీ కలిపి ఒక 20 కేసులు అయ్యో ఉన్నాయని నేను వేస్తా. దీని మీద ఏదో పేపర్లో కూడా ఏదో చిన్న పబ్లికేషన్ కూడా ఇవ్వాలి. అవినాష్ రెడ్డి కూడా అక్యూజ్ నెంబర్ 8 ఈ మర్డర్ కేసులో ఛార్జ్షీట్ కూడా వేశారు సిబిఐ అఫిడవిట్ ప్రకారం. ఆ రాసిన దాని గురించి మాట్లాడకూడదని చెప్పి మరి ఎలా అంటారో నాకు తెలియదు. సభల్లో, పబ్లిక్ సభల్లోనే మాట్లాడకూడదా, లేదు అసలు కోర్టు తేల్చేదాకా అసలు అవినాష్ రెడ్డి గారి గురించి కానీ, వివేకానంద రెడ్డి గారు అనే ఒక వ్యక్తి హత్యకు గురయ్యారని కానీ మాట్లాడకూడదా ఏం మరి? ఇది నాకు కొత్తగా ఉంది. డెఫినెట్గా హైకోర్టుకి వెళ్తారు. ఎవరి మీద అయితే ఆర్డర్ వచ్చిందో, సపోజ్ RRR మాట్లాడకూడదని ఇచ్చుంటే నేను ఈ పాటికి హైకోర్టులో వేసి ఉండేవాడిని. ఎందుకు మాట్లాడకూడదు? అందరి గురించి సాక్షి రాస్తాడు, వాళ్ళు చేసిన పని గురించి ఎవడో మాట్లాడకూడదంటే. ఇప్పుడు కూడా హత్య చేసినప్పుడు కూడా, అంటే హత్య జరిగినప్పుడు, చేసినప్పుడు అంటే బాగోదు, హత్య తప్పు, హత్య జరిగినప్పుడు కూడా ఎవరో కూడా ఈ హత్య గురించి మాట్లాడకూడదని చెప్పి ముందు చూపుతో అప్పుడు హైకోర్టు నుంచి గ్యాగ్ ఆర్డర్ తెచ్చారు. ఎందుకు తెచ్చారు అన్నది తర్వాత అర్థమైంది, అప్పుడు అర్థం కాల. సో నాకు తెలిసి ఆ కడప కోర్టు ఆర్డరు హైకోర్టుకి వెళ్తే చెల్లదని అనుకుంటున్నాను. బట్ ఆ వెళ్ళేదాకా ఏ నాయకులు అయితే మాట్లాడకూడదన్నారో ఆ నాయకులు మరి కాస్త సంయమనం పాటిస్తారేమో, పాటించవలసి రావచ్చు. బట్ కోర్టుకు వెళ్తే డెఫినెట్గా నా ఉద్దేశంలో ఏదైతే ఇన్ఫర్మేషన్ పబ్లిక్ డొమైన్లో సిబిఐ ఛార్జ్షీట్లో పొందుపరుచుందో దాని గురించి అంతవరకే మాట్లాడుకోవటంలో తప్పు ఉందని నేనైతే అనుకోవట్లేదు. బట్ ఏమో ఆ కోర్టుకి, ఆ తీర్పుకి హైకోర్టు భాష్యం ఏం చెప్తుందో చూడాలి. మరి ఇప్పుడు ఇంకా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు దస్తగిరి వేసింది తీర్పు మరి చాలా ఆలస్యం అవుతుంది. మరి చాలా అంత మీమాంస అందులో ఏముందో నాకు తెలియదు.
జనరల్గా బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేయమంటే ఎస్ఆర్ నో వారంలో రొటీన్లో చెప్పేస్తారు. మరి ఇది ఆల్మోస్ట్ 3 వారాలు దాటింది, మరి చెప్తారో చెప్పరో, మరి ఆ మీమాంస తీరుతుందో తీరదో. 24వ తారీఖు సుప్రీంకోర్టులో కూడా అది సునీత అవినాష్ రెడ్డి బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేయమన్నది ఢిల్లీలో వస్తుంది సుప్రీంకోర్టులో. అక్కడ సిబిఐ హైకోర్టులో చెప్పిన దాని ప్రకారం, అంటే ఈ దస్తగిరి బెయిల్ రద్దు వేసిన దాంట్లో హైదరాబాద్లో సిబిఐ ఏం చెప్పిందంటే, అక్కడ మేము ఈ బెయిల్ రద్దు చేయాలి, ఇచ్చిన బెయిల్ రద్దు చేయాలి అని మేము అక్కడ వేసాం అని చెప్పడం జరిగింది. ఎందుకంటే జడ్జి గారు మీరు ఇప్పుడు బెయిల్ రద్దు చేయాలంటున్నారు, మరి ముందే మీరు ఎందుకు ప్రపోజల్ మూవ్ చేయలేదని చెప్పి తీవ్రంగా ప్రశ్నించారు. ఆ తీవ్రమైన ప్రశ్నకు సమాధానంగా మేము సుప్రీంకోర్టులో ఆల్రెడీ వేసాం, సో అంచేత మీ దగ్గరికి రాలేదు. మ్యాటర్ సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు ఎవడో హైకోర్టుకి వెళ్ళడు కదా, వెళ్ళటానికి లేదు. ఇది అనుకోకుండా దస్తగిరి వేసిన పిటిషన్ ఇక్కడికి వచ్చినందువల్ల మేము ఇక్కడికి వచ్చామని వాళ్ళు చెప్పడం జరిగింది. చూద్దాం మరి సుప్రీంకోర్టు మరి అదే ప్రకారం సెలవుల తర్వాత వాయిదా పడుతుందా, ఆ రోజు ఏమన్నా డెసిషన్ తీసుకుంటారా అనేది లేదు. హైకోర్టు డెసిషన్ అయిన తర్వాత మళ్ళీ రండి అని చెప్పి అంటారా? ఎందుకంటే మే 17 వరకు సుప్రీంకోర్టుకి ఇంకో నెల వరకు సెలవులు లేవు. సో కాబట్టి హైకోర్టు సెలవులు బహుశా మే ఫస్ట్ వీక్ నుంచి ఉండొచ్చు, ఆ లోపే ఆ తీర్పు రావచ్చు, రాకపోనవచ్చు. బట్ చూద్దాం. ఇదంతా ఈజీగా గోపాలరావు చెప్పినట్టు ఇదంతా అర్రే బుర్రేగా తేరే వ్యవహారం ఏం కాదు, టైం తీసుకుంటుంది. ఎందుకంటే బలవంతులు ఉన్నారు ఓ పక్క. సో కాబట్టి it may take some time. ఇంకేమన్నా సీరియస్ ప్రశ్నలు కానీ చిలిపి ప్రశ్నలు కానీ 21వ తారీఖు పవన్ కళ్యాణ్ గారి, ఆ రోజు chandrababu naidu గారు రావట్లా, ఆ మీటింగ్ భీమవరంలో సూపర్ సక్సెస్ చేయాలి, ఓటేయాలి, ఈ ప్రభుత్వం పోవాలి అనుకుంటున్న ప్రజలందరూ పెద్ద ఎత్తున ఆ సభలో పాల్గొనాలని చెప్పి my appeal to ఉండి భీమవరం ప్రజలు. ఎందుకంటే ఎక్కడి నుంచో బస్సులు వేసుకుని తీసుకురావాల్సిన అవసరం కళ్యాణ్ గారి మీటింగులు కానీ బాబు గారి మీటింగులు కానీ అవసరం లేదు. సో బట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలనుకున్న వాళ్ళందరూ దయచేసి రావాలని. అలాగే 22వ తారీఖు ఉదయం నామినేషన్కి ఇక్కడి నుంచి అరౌండ్ 11 o'clock నా ఇంటి దగ్గర నుంచే బయలుదేరుతాను కాబట్టి నా వెల్ విషర్స్, జగన్మోహన్ రెడ్డి అనే దారిద్ర్యాన్ని ఈ రాష్ట్రం నుంచి పారద్రోలాలి అనుకుంటున్న మిత్రులందరూ కూడా నన్ను వచ్చి ఆ రోజు ఆశీర్వదించాలని మీ మీడియా మిత్రుల్ని, మీ పార్టీలు, మీ ఎఫిలియేషన్లో మీకు ఎలా ఉన్నా నన్ను పూర్తిగా సపోర్ట్ చేయాలని మీడియాని అందరినీ, ఎంటైర్ యాంటీ జగన్ టీం అంటే 60% ఎవరైతే ఇక్కడ పోవాలరా బాబు అంటున్నారో వాళ్ళు నన్ను డైరెక్ట్గా రాలేకపోయినా మీ మీ ఊర్లో మీ ఇళ్లలోంచి నన్ను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా మీడియా ముఖంగా కోరుకుంటున్నాను.
సార్, అధికారంలో ఉండి అర్ధబలంతో అంగబలంతో నియంతృత్వంగా ముందుకు సాగుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎలా ఎదుర్కోవాలన్న దానిపైన మీరు ఈ కూటమికి ఏమన్నా అడ్వైజ్ ఇవ్వదలుచుకున్నారు?
కూటమికి అడ్వైజ్ ఇచ్చి అంత ఇవ్వాల్సినంత అవసరం లేదు. కూటమి వాళ్ళందరికీ ఇతను ఎంత దుర్మార్గుడో తెలుసు. బట్ కూటమి నాయకులకి తెలుసో తెలీదో కానీ ప్రజలకు అంతకన్నా ఇంకా బాగా తెలుసు కాబట్టి ప్రజలకి ఎవడో చెప్పాల్సిన పని లేదు, కూటమి నాయకులు ప్రజలకు చెప్పాల్సిన పని లేదు. అసలు నిజంగా అవకాశం ఇస్తే కూటమి నాయకులకే ప్రజలు అత్యద్భుతంగా సలహాలు చెప్తారు. నిన్న ఇందాక నాకు ఒక లారీ డ్రైవరు, ఎవరో సమ్ రెడ్డే, ఓ లారీ డ్రైవర్ నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, సో లారీ డ్రైవర్ కాబట్టి చనువుగా ఏకవచనంలోనే మాట్లాడి, వాళ్ళ స్టైల్ అలా ఉంటుంది, రాయలసీమ ప్రాంతం అయి ఉండొచ్చు.
అంతే.
ఆ రాజుగారు నువ్వు ఈసారి ఏం చెప్పాలంటే, రాజు ట్యాక్సీలు వేసేస్తున్నాడు కదా, ఏడబడతాడా చెత్త పన్ను అదని, ఇలాగే వదిలేస్తే మళ్ళీ వస్తే ఆ సంసారం పన్ను వేస్తాడని చెప్పాయా రాజు అన్నాడు. మనం చెప్పలేం కదా, అతను అన్నాడని నేను చెప్పగలను తప్ప ఎవరో లారీ ఇలా నేను మీ ఊరేగింపు వస్తామంటే జనవరిలో ఒక దగ్గర నేను లారీలో చూసా, మరీ మాసిపోయిన బట్టలతో ఉన్నా, లేదంటే నువ్వంటే చాలా ఇష్టమయ్యా నాకు, వచ్చి నేను కౌలించుకుందాం అనుకున్నా, మరీ మాసిన బట్టల్లో ఉన్నాను, అందుకని నేనే బాగుండదని రాలేదులే అన్నాడు. అని ఇలా సంసారం పన్ను వేస్తారని చెప్తే అది జనాలకు బాగా అర్థమవుతుంది. ఇన్ని పనులు వేసినోడు ఆ పన్ను మటుకు ఎందుకేడు అని చెప్పి.
ఇండైరెక్ట్గా చెప్పారండి, ఔరంగజేబు టైంలో జిజియా పన్ను అని.
ఆ జిజియా పన్నులు వేరు, ఇది ఏదో ఫ్యామిలీ ట్యాక్స్ అంటున్నాడు మరి.
చెప్పలేం. అంటే ఇతనికి రకరకాల ఆలోచనలు వస్తాయి. ఒకసారి ఖజానా ఆల్రెడీ ఖాళీ అయిపోయింది కాబట్టి ఏమో, బట్ ఇది నా మాట కాదు, ఓ లారీ డ్రైవర్ గారు ఒక సామాన్యమైన మాట. ఇలా ఎంతోమంది ఐడియా చెప్తారు. అంటే అన్నీ ఫాలో అయిపోమని కాదు, కానీ కూటమి నాయకులు కూడా కామన్ మ్యాన్ తోటి ఇంటరాక్ట్ అయితే వాళ్ళ ఆలోచనలు కూడా తీసుకోగలిగితే మంచి మంచి ఆలోచనలు వస్తాయి. నేను ఎక్కువ కామన్ మ్యాన్తోనే నా కనెక్ట్ ఉంటుంది. ఎవరు ఫోన్ చేసినా చాలామంది అడుగుతారు, రాజుగారు నాడా? నేనే మాట్లాడుతున్నానండి. పిఏ రాజుగారికి అంటారనమాట. ఎందుకంటే అందరికీ ఎంపీపీకి కూడా పిఏ ఎత్తా అంట. మరి నేను ఎంపీని అయినప్పటికీ కూడా నా ఫోన్ ఎప్పుడు నేనే ఎత్తా. మీరు చాలామంది మాట్లాడుంటారు, ఎప్పుడు నేనే ఎత్తా. ఇలాగా ఎలాంటి ప్రెస్ మీట్లో ఉన్నప్పుడు ఎలాంటప్పుడు తప్ప ఫోన్ ఎప్పుడు ఆన్సర్ చేస్తాను, వాడికి నేను అందుబాటులో ఉంటా. చాలామంది నమ్మరు, నేనే ఫోన్ ఎత్తానంటే చాలామంది నమ్మరు. నా వాయిస్ అలవాటు అయిన వాళ్ళు అయితే పర్వాలా, చాలామంది నమ్మరు. బట్ కామన్ మ్యాన్తో ఇంటరాక్షన్ చాలా ఎక్కువ కాబట్టి నేను ఇన్ని వేల రచ్చబండలో నిర్వహించగలిగా. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా ప్రజల దగ్గర నుంచి, ప్రజల మేలు కోరే ప్రభుత్వ అఫీషియల్స్ దగ్గర నుంచే నాకు వచ్చే ఇన్పుట్. నేను అంత స్పష్టంగా చెప్పగలిగా. సో ఎల్లుండి నుంచి మళ్ళీ క్యాంపెయిన్ మొదలైతే ఏం మొదలెట్టినా ఏదో టైంలో మన దుకాణం మనం పెట్టేద్దాం ఒక అరగంట. ఎందుకంటే ప్రజలందరికీ కూడా తెలియాలి కాబట్టి. మధ్యలో 1-2 రోజులు మిస్ అయితే జనం కూడా ఫోన్ చేసి నన్ను తిడుతున్నారు, నీ ఎలక్షన్ నువ్వు చూసుకుంటే సరిపోద్దా, రచ్చబండ ఎవడాడతాడు అని కూడా అడుగుతున్నారు. సో కాబట్టి ఈ ప్రభుత్వం పడిపోయేదాకా దీన్ని కొనసాగిద్దాం.
ఐపీఎల్ మ్యాచ్ మిస్ అయినట్టు.
Thank you. ఇంకేం లేవుగా?
మధ్యలో.
జనం.